ఇస్లామిక్ వాళ్ళ విషయాలకు సంబంధించి ఇచ్చిన స్వేచ్ఛ మాకు కూడా ఇవ్వాలని హిందువులు కోరుతున్నారు, హిందువులుగా కోరుతున్నాం. మసీదులు ఇతర వ్యవహారాల్లో ప్రభుత్వం జోక్యం చేసుకోవట్లేదు ఎక్కడా కూడా, అట్లనే మాకు కూడా మీ జోక్యం వద్దు, అదే డిమాండ్ వస్తుంది కదా. ఇప్పుడు సనాతన బోర్డు చర్చ నడుస్తుంది, లేదంటే ఫ్రీ హిందూ టెంపుల్స్ ఈ మూమెంట్ ఈ సందర్భంగా కూడా డిమాండ్లు ఏంటంటే హిందువుల నుంచి మాకు ఫ్రీడమ్ ఇవ్వండి, ఇతర ముస్లిం వ్యవహారాలకు ఎట్లయితే మీరు ఫ్రీగా వదిలేస్తున్నారు మీ జోక్యం లేదా, మా విషయాల్లో మీరు ఎందుకు ప్రభుత్వాలు ఎందుకు జోక్యం చేసుకుంటాయి అనే కదా డిమాండ్ చేస్తుంది. అయితే చట్టపరమైన విషయాలు ప్రభుత్వం పట్టించుకోవాల్సిందే. అడ్మినిస్ట్రేషన్ అంటే మిస్యూజ్ కానంత వరకు కూడా ప్రభుత్వ పర్యవేక్షణ ఖచ్చితంగా ఉండాల్సిందే. ఇప్పుడు కూడా సెంట్రల్ కౌన్సిల్ దీంట్లో రిటైర్డ్ జడ్జిలను వేశారు, ప్రిన్సిపల్ సెక్రటరీ స్థాయి అధికారులు, ఎంపీలు, విమెన్ కూడా వేశారు, మహిళలను వేశారు, ఇంక్లూడింగ్ విమెన్. అసలు ఆ చట్టంలో ఉంది, కాంగ్రెస్ తీసుకొచ్చిన చట్టంలోనే అక్కడ ఉంది విమెన్ ఉండాలని, ఇంక్లూడింగ్ విమెన్ అని వాళ్ళు మెన్షన్ చేశారు. కానీ ఇంతవరకు కూడా చరిత్రలో వక్ చరిత్రలో ఇంతవరకు కూడా ఒక్క విమెన్ కూడా అందులో వేయలేదు. కానీ ఇప్పుడు ఈ సవరణ చట్టం ప్రకారం, ఈ చట్టం ప్రకారం మస్ట్ బి 2 ఉమెన్, అంటే ఇప్పుడు ఇద్దరు ఖచ్చితంగా ఇద్దరు మహిళలు ఉండాలి. అదే తేడా మరి కాంగ్రెస్కి సోకాల్డ్ సెక్యులర్ పార్టీ నిర్ణయాలకు జాతీయవాద పార్టీ చిత్తశుద్ధికి ఇదే తేడా అర్థమైంది అనుకుంటున్నా మీకు. వాళ్ళు చెప్పారు విమెన్ ఉండాలి, బోర్డులో విమెన్ ఉండాలి, కానీ ఇంతవరకు ఒక విమెన్ కూడా వేయలేదు. ఇప్పుడు ఖచ్చితంగా ఇద్దరు విమెన్ని వేస్తుంది, మస్ట్ అండ్ should.